హలో, ఈరోజు మా నేటివ్ ప్లేస్ అయిన రఘునాథపాలెం, కరకగూడెం మండలం, భద్రాచలం జిల్లాకి వెళ్ళడం జరిగింది. మాకు చేను ఐదు ఎకరాలు ఉంది. ఆ చేనులో పెద్ద పెద్ద కలుపు మొక్కలు మొలిసినాయి చూడండి, ఏ విధంగా మొలిసినాయో, ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఆ కలుపు మొక్కలు పోవాలంటే రూటర్ పెట్టి దున్నాలని రూటర్ పెట్టడం జరిగింది. రూటర్ తోటి దున్నుతున్నాము చూడండి. ఆ చెట్లు ఏ విధంగా పడిపోతున్నాయో, పిచ్చి మొక్కలు లాంటి చెట్లు, వెంపల, తర్వాత తగిరేసి, ఇంకా వేరు వేరే పిచ్చి మొక్కలు కూడా చాలా ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయి చూడండి, ఆ విధంగా పడిపోతూ ఉన్నాయి. అయితే మాకున్న ఆ చేనులో బొబ్బర్లు అరకాలని నిర్ణయించుకున్నాము. ఆ బొబ్బర్లు మనకు వర్షాలు పెద్దగా పట్టనక్కర్లేదు. ఒక్కసారి వచ్చినట్లయితే మనం దున్ని అలకొచ్చు. అలికిన తర్వాత సాలిరువాలు దున్నేసి వదిలేసినట్లయితే వర్షం పట్టకపోయినా పర్లేదు, మనకు దిగుబడి ఎంతో కొంత వస్తుంది. కానీ మధ్యలో ఒక వర్షం పట్టినట్లయితే మనకు మంచి దిగుబడి వస్తుంది. ఇంకా మరి ఎందుకు ఆలస్యం, మీకు కూడా ఏదైనా చేను ఉన్నట్లయితే వెంటనే వెళ్ళి మీరు కూడా ఇట్లా రూటర్ పెట్టేసి దున్నండి. దున్నేసి మీకున్న భూమిలో ఇట్లా బొబ్బర్లు కానీ, శనగలు కానీ, లేక ఇంకా ఏదైనా ధాన్యం అయితే అది అలకేసేయండి. మీకు కూడా మంచి దిగుబడి వస్తుంది, లాభాలు వస్తాయి. Thank you.